హోంగార్డ్ కోచింగ్ అయినా కానిస్టేబుల్ అయినా అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కానీ రైల్వేలో కానీ బ్యాంకులు కానీ ఈ కోచింగ్ అన్నిటికి పిల్లలకి తండ్రికి భారం ఆర్థికంగా భారం లేకుండా ఉండాలని చేసిన దీన్ని ఈ 3 సంవత్సరాల్లో దగ్గర దగ్గరగా 3 సంవత్సరాలు పూర్తయింది. దాన్ని ఒక ఆదిద్రావిడ డిపార్ట్మెంట్ ద్వారాగా మొన్న ఎల్డీసీలో కొంతమందికి మాత్రమే కోచింగ్ ఇవ్వడం జరిగింది తప్ప మిగతా కోచింగ్ అంతా కూడా మేము ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ ద్వారాగా మేము లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ ఇస్తే ఈ మధ్యకాలంలో దగ్గర దగ్గరగా 70 మంది అక్కడ తీసుకున్న వాళ్ళు వివిధ ఎల్డీసీ అవ్వచ్చు, కానిస్టేబుల్ అవ్వచ్చు, లేదా వివిధ పోస్టుల్లో సెలెక్ట్ అయిన వాళ్ళు 70 మంది యానం నుంచి సెలెక్ట్ అయి ఉన్నారు కోచింగ్ తీసుకున్న వాళ్ళు. దానికి ప్రభుత్వం నుంచి సహాయం లేకపోయినా కానీ ఓల్డ్ ఏజ్ హోమ్ ద్వారా మనం ఇచ్చిన ట్రైనింగ్లో దగ్గర దగ్గరగా 256 మందిలో 70 మందికి వివిధ ఆ ఎల్డీసీ యూడీసీలోనే కాకుండా మిగతా దాంట్లో అవకాశాలు రావడం జరిగాయి. అందుకని అంబేద్కర్ విజ్ఞాన్ భవన్ని మీరు రాబోయే జూన్ జూలై నుంచే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎడ్యుకేషన్ టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో దాన్ని చేసి ఓఎన్జీసీ డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ ఇస్తే ఓఎన్జీసీ డబ్బుతో మీరు చేయండి, వాళ్ళు కూడా రెడీగానే ఉన్నారు. లేకపోతే టెక్నికల్ హయ్యర్ ఎడ్యుకేషన్లో దాన్ని ఆల్రెడీ తీసుకోవడానికి ఒక జీవో ఇష్యూ అయింది కాబట్టి వాళ్ళు టేకప్ చేసి పిల్లల తల్లిదండ్రులకి ఎటువంటి భారం లేకుండా చేయాలని చెప్పేసి రెండవ డిమాండ్ మనం పెట్టడం జరిగింది.